లీడరు కోట్లకు పడిగెత్తారు అంటే లీడర్ వాడు నోట్లకు పుట్టిండట, వాడు ఓట్లకు పుట్టిండట. రెండు రకాల లీడర్లు అయినరు. మనీ, మీడియా, మాఫియా, కోఫియా, తోఫియా.
తోఫియా.
ఇప్పుడు ఏడికే ఏడుందమ్మా, నువ్వు ఉంటావా నేను ఉంటానా? అందు గురించి అది మారాలి. అందు గురించి ఎవడురా ఉత్తముడు, నా ఓటేస్తా అంటున్నా ఇప్పుడు. ఆ, ఒక మహా సమాజాన్ని, మహాజన సమాజాన్ని, ఒక సమాజాన్ని కోరుకుంటున్నా. ఓ సంఘం, ఒక పార్టీ కాదు నేను కోరుకునేది. ఒక ఆర్య సమాజ్, ఒక బ్రహ్మ సమాజ్, ఒక బుద్ధిజం సమాజ్, ఒక కమ్యూనిజం సమాజ్. నేను ఒక మహాజన సమాజం కోరుకుంటున్నాను. ఇక్కడ అందరూ ఒక పూట తిండి దొరకాలి. అందుగురించి తెలంగాణ వచ్చినట్టు చెప్పిన, నీ కోరిక ఏందని ఒక పత్రిక విలేకరి అడిగితే, పశువులకు కడుపు నిండా గడ్డి, పసిపిల్లలకు కడుపు నిండా పాలు, ముసలవ్వలకు సచ్చే ముసలవ్వలకు ఇంత మందు, మా ఆడి బోర్లకు పెళ్ళి, మా కొడుకులకు కొలువు. ఇక తక్కినవన్నీ మీరే తీసుకోమన్నా. హైటెక్ సిటీలు, ఆ సిటీలు, అమెరికా పోయి వచ్చేది మొత్తం మీకే. ఎంత గొప్పగా ఉంది.